All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పార్టీ ఆఫీస్లో ఈరోజు మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఈ మీడియా సమావేశంలో నాతో పాటు ఏఐవైఎల్ యూత్ లీగ్ రాష్ట్ర కార్యదర్శి రావుల ఆదిత్య, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బద్రి నేత, బొంకూరు సురేందర్, సన్నీ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, సాయి, మేమందరం పాల్గొంటున్నాం ఈ మీడియా సమావేశంలో. మరో ఇద్దరు జిల్లా కమిటీ సభ్యులు కూడా యాడ్ అవుతారు. ఈ ప్రధానంగా ఏంటంటే, మున్సిపల్ ఎన్నికలే లక్ష్యంగా All India Forward Bloc Party ఈ వ్యూహాలు రచిస్తుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రెండు కార్పొరేషన్ కరీంనగర్ అండ్ రామగుండం, తొమ్మిది మున్సిపాలిటీలలో రేపు జరగబోయే ఎలక్షన్లో పూర్వ వైభవమే కాదు, అంతకు మించి ఖచ్చితంగా కార్పొరేషన్ లో కార్పొరేటర్ సాధించుకుంటాం, మున్సిపాలిటీలో కౌన్సిలర్లు సాధించుకుంటాం. గత ఎన్నికల్లో రామగుండంలో తొమ్మిది కార్పొరేటర్లుగా, కరీంనగర్ కార్పొరేషన్ లో ముగ్గురు కార్పొరేటర్లు గెలవడం జరిగింది. చొప్పదండిలో ఒక మున్సిపల్ కౌన్సిలర్ గెలవడం జరిగింది. ఈసారి అన్ని ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున అన్ని చోట్ల కూడా కార్పొరేటర్లు కౌన్సిలర్ గా గెలుచుకోవడం కోసం వ్యూహాలు రచిస్తా ఉన్నాం ఆల్ ఇండియా ఫార్వర్డ్ పార్టీగా. అంతేకాదు, ఇప్పటికే ప్రధాన పార్టీ అభ్యర్థి ఎవరైతే టిక్కెట్ రాకుండా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఉన్నారో ఈరోజు పార్టీ జిల్లా కమిటీ టచ్ లోకి రావడం జరుగుతా ఉన్నది. అదేవిధంగా రాష్ట్ర పార్టీ నాయకత్వాన్ని టచ్ లోకి వెళ్ళడం జరుగుతా ఉన్నది. అనేక మంది సింహం కావాలని చెప్పేసి అడిగేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకోసమే పార్టీ జిల్లా కమిటీగా ఒక చర్చ చేస్తే తప్పకుండా ఎవరైతే ఆశావాహులు ఉన్నారో, ఉద్యమకారులు కావచ్చు, రాజకీయంగా అణచివేయ అణచివేయబడినటువంటి వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా రాజకీయంగా ప్రజల్లో గుర్తుకున్నటువంటి వాళ్ళకు ప్రధానంగా All India Forward Bloc Party సింహం గుర్తును మీరందరూ పార్టీ జిల్లా కమిటీకి దరఖాస్తు పెట్టుకోండి. జిల్లా కమిటీ చర్చించి ఆ తర్వాత తదనంతరం రాష్ట్ర కమిటీకి పంపించి రాష్ట్ర కమిటీ ఆమోదంతో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టీ నుండి, పార్టీ కరీంనగర్ జిల్లా కమిటీ నుండి వారందరికీ బీ ఫామ్లు ఇవ్వడం.
సింహం గుర్తు బీ ఫామ్ ఇవ్వడానికి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. తప్పకుండా రానున్న కాలంలో అధికార పార్టీకి, ఇతర పార్టీలకు కూడా చుక్కలు చూపిస్తాం. తప్పకుండా సింహం గుర్తు ప్రపంచం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.